సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్. మన పొలాల్లో అంటే ముఖ్యంగా టమోటా పంటలో వచ్చేటువంటి సమస్యల్లో ఒకటి ముఖ్యమైన సమస్య గురించి మాట్లాడుకుంటే అది మచ్చ తెగులు. ఈ మచ్చ తెగులు అనేది వర్షం సమయంలో లేదా ఎక్కువ మంచు కురిసే సమయాల్లో, ఎక్కువ నేలపై తడి ఉన్న సమయాల్లో అయితే ఈ మచ్చ తెగులు అయితే రావడం జరుగుతుంది. ఈ మచ్చ తెగులు రావడం వల్ల టమోటా పంటలు అయితే అధికంగా నష్టపోవడం అయితే జరుగుతుంది రైతులు. అయితే దీన్ని నివారించడానికి అనేక రకాల మందులను అయితే పిచికారీ చేయడం జరుగుతుంది రైతులు. కానీ దాని నివారణ అంతంత మాత్రమే, కానీ పంట మాత్రం కంపల్సరీ నష్టపోవడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు వీడియోలో టమోటా పంటలో వచ్చేటువంటి మచ్చ తెగులు గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అది ఏమంటే మచ్చ తెగులు అంటే ఏమిటి, ఆ మచ్చ తెగులు ఎలా వస్తుంది, దాన్ని ఎలా నివారించాలి, నివారించడానికి ఏ ఏ పద్ధతులు ఉపయోగించాలి, దానికి ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా మనం తెలుసుకుందాం. దాన్ని ఎలా నివారించాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో నేను లాస్ట్లో అయితే చెప్తాను. అంతకంటే ముందు ఈ వీడియోలో మనం ఎలా వస్తుంది, దాన్ని ఎలా అరికట్టాలి, ముందే దాన్ని రాకోకుండా వచ్చిన తర్వాత అరికట్టడం కంటే రాకుండా ముందు ఎలా అరికట్టాలి అనే దాని గురించి కూడా ఈరోజు వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే మీరు ఎక్కడ మిస్ కాకుండా పూర్తిగా అయితే చూడండి. ప్రతి ఒక్కటి మచ్చ తెగులు గురించి ప్రతి ఒక్క విషయాన్ని అయితే ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది.
అయితే మనం ముందుగా చూసుకున్నట్లయితే మచ్చ తెగులు అంటే ఏమిటి? టమోటా పంటలో మచ్చ తెగులు అనేది ఫంగస్ లేదా బ్యాక్టీరియాల వల్ల వచ్చే ఒక రోగం. ఇది ఎక్కువగా ఆకులపై మొదలవుతుంది. చిన్న చిన్న చుక్కల్లా మచ్చలుగా తయారయ్యి తర్వాత పెద్దవై ఆకులు కూడా ఎండిపోతాయి. మచ్చ తెగులు పంట పెరుగుదలని కూడా ఆపేస్తుంది. పుష్పాలు మరియు పండ్లపై ప్రభావం చూపుతుంది. చిన్న పొరపాట్ల వల్ల ఈ వ్యాధి వేగంగా టమోటా పంటలు అయితే వ్యాప్తి చెందడం జరుగుతుంది. ఆ తర్వాత మచ్చ తెగులు వచ్చేదానికి గల కారణాలు ఏంటి అనే దాని గురించి మనం చూసుకున్నట్లయితే వాతావరణం మెయిన్గా చూసుకుంటే వాతావరణం ఎక్కువ తేమ, అంటే మన టమోటా పండించే పొలంలో ఎక్కువ తేమ శాతం ఎక్కువగా ఉన్నా కూడా మచ్చ పొంగే అవకాశం ఉంటుంది. అదే వర్షాకాలంలో. ఆ తర్వాత నైట్ టైమ్స్ వచ్చే వర్షానికైతే అధికంగా మచ్చ పొంగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే నైట్ టైమ్స్ ఎక్కువ గాలి వీచదు టమోటా పంటల్లో. ఆ విధంగా ఉదయం పూట ఎక్కువ మంచు పడటం వల్ల, ఉదయం పూట మంచు కురిసే సమయంలో టమోటా పంటలు మనము పండించినట్లయితే ఆ టైంలో కూడా మనకి లైట్గా మచ్చలైతే పొంగే అవకాశాలు ఉంటాయి. మరియు నీటి పద్ధతి డ్రిప్ ద్వారా, మనము డ్రిప్ ద్వారా వదిలే నీరు కొంతమంది చాలా ఎక్కువ శాతం అయితే నీటిని వదలడం జరుగుతుంది.
అలా ఎక్కువ శాతం నీటిని వదలడం వల్ల కూడా మచ్చ అనేది అయితే పొంగడం జరుగుతుంది. నెక్స్ట్ విత్తనం నాణ్యత. మనము డిసీజ్ రెసిస్టెంట్ విత్తనం వాడకపోవడం. అంటే మనం నర్సరీ నుంచి తెచ్చే విత్తనం ఆల్రెడీ విత్తన శుద్ధి చేశారా లేకపోతే ఎలా దాన్ని నర్సరీలో పండించారు ఆ విత్తనాన్ని అనేదాన్ని తెలియకోకుండా ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు తీసుకోవడం, అది నర్సరీలో ఉన్నప్పుడే దానికి అనేక ఇన్స్పెక్షన్లు రావడం అనేది కూడా ఒక కారణం. ఆ తర్వాత పొలంలో గాలి ప్రవాహం లేకపోవడం, దట్టంగా నాటడం. ఒక్కొక్కరు రెండు రెండు మొక్కలు మూడు మూడు వరకు కూడా నాటుతూ ఉంటారు. ఆ సమయంలో కూడా గాలి ప్రవాహం లేకుండా పోతుంది. కలుపు మొక్కలకు ఎక్కువగా ఉండడం. మనము కలుపు మొక్కల వల్ల ఏమవుతుందిలే అని ఆలోచించే రైతులకు ఒక విజ్ఞప్తి, కలుపు మొక్కల వల్ల కూడా అనేక రకాల రోగాలు అయితే వస్తాయి. ఆ తర్వాత చూసుకుంటే లోపాలు, పిచికారీ లోపాలు, సరైన మోతాదు సరైన సమయంలో మందు కొట్టకపోవడం, అడ్వాన్స్గా కొట్టుకోకపోకుండా ఉండడం, అదేవిధంగా సరైన మోతాదు 1 ml వేయాల్సిన దాన్ని హాఫ్ ml వేయడం, 2 ml వేయాల్సింది దాన్ని 3 ml వేయడం, అలా మోతాదు సరైన మోతాదు లేకపోవడం, మిక్సింగ్ తప్పుగా చేయడం, మిక్స్ కూడా ఎలా పడితే అలా చేసేసి పిచికారీ చేయడం వల్ల కూడా మనకి పిచికారీ లోపాల వల్ల కూడా మచ్చ తెగులు పడే అవకాశం ఉంది. అయితే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మచ్చ తెగులు రకాలు గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఎర్లీ బైట్. ఇది ఎలా ఉంటుందంటే పెద్ద గోధుమ రంగు మచ్చలు, మధ్యలో నలుపుగా ఉంటుంది. ఎక్కువగా ఇది పాత ఆకులపై మొదలవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే లేట్ బైట్. ఇది ఆకుల అంచుల నుంచి నల్లగా పాడైపోవడం, తడి పరిస్థితుల్లో వేగంగా వ్యాప్తి చెందడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సెప్టోరియా లీఫ్ స్పాట్. చిన్న గుండ్రటి బూడిద తెల్ల రంగు మచ్చల వలె నల్ల చుక్కలతో మధ్యలో తయారవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే బ్యాక్టీరియల్ లీఫ్ స్పాట్. ఇది బ్యాక్టీరియాల వల్ల వస్తుంది. పసుపు గోధుమ రంగులు మచ్చలు, ఆకులు గజ్జై పోవడం వంటిది జరుగుతూ ఉంటుంది. అయితే నెక్స్ట్ దీన్ని గుర్తించడం ఎలా అనే దాని గురించి చూసుకుంటే ఫంగల్ మచ్చలు సరిగా గుండ్రంగా చుక్కలుగా ఉంటాయి. నెక్స్ట్ బ్యాక్టీరియాల మచ్చలు అంచులు ఆకు యొక్క అంచుల్లో ఉంటాయి. ఇవి పోషక లోపం వల్ల వచ్చే మచ్చల్లో కూడా తేడా చూపడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే దీన్ని కంట్రోల్ చేసే పద్ధతి ఎలా? చాలామంది అనేక రకాల మందులను అయితే పిచికారీ చేస్తూ ఉంటారు. లేదా ఎన్ని రకాల మందుల్ని పిచికారీ చేసినప్పటికైతే మచ్చ తెగులు అనేది కంట్రోల్ అవ్వకపోవడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ రకాలు ఓన్లీ కెమికల్స్ మాత్రమే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ కెమికల్కి సంబంధించిన మందులు కనుక మనం పిచికారీ చేసినట్లయితే ఖచ్చితంగా మచ్చ తెగుల్లో అయితే ఖచ్చితంగా మచ్చ తెగులనైతే మనము నివారించడం అయితే జరుగుతుంది. దీంట్లో రసాయన పద్ధతుల గురించి మనం మాట్లాడుకుంటే క్లోరాంత్రనిల్ ఫంగస్ నుంచి వ్యాపించే దానికోసం క్లోరాంత్రనిల్ అయితే ఉపయోగిస్తారు. నెక్స్ట్ కాపర్ ఆక్సిక్లోరైడ్, ఫంగలు మరియు బ్యాక్టీరియా కోసం కాపర్ ఆక్సిక్లోరైడ్ని అయితే పిచికారీ చేసుకోవాలి. నెక్స్ట్ కనుక చూసుకుంటే మ్యాంకోజెబ్ అండ్ మెటలాక్సికల్, ఇది ఎర్లీ బ్లైట్ లేదా లేట్ బ్లైట్ని రెండింటిని కంట్రోల్ అయితే చేస్తుంది. నెక్స్ట్ స్టెప్షామిసిన్ ప్లస్ కాపర్ ఆక్సిక్లోరైడ్ని పిచికారీ చేసుకున్నట్లయితే ఇది బ్యాక్టీరియా కోసం బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ మనము బయో కంట్రోల్ గురించి మాట్లాడుకుంటే టైకోడర్మా విరిడి నర్సరీలోనే యూజ్ చేయాలి. నెక్స్ట్ సుడోమోనాస్ని ఆకుపై పిచికారీ చేయడం వల్ల కూడా మచ్చ తెగులు ప్రభావం అనేది తగ్గడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కువగా మనకి మచ్చ తెగులు పొంగడానికి మెయిన్ కారణాలు కనుక చూసుకున్నట్లయితే పంట మార్పిడి. పంట మార్పిడి చేయకోకుండా మొదట టమోటా పెట్టింటారు, మళ్ళీ ఆ తర్వాత కూడా టమోటా పెట్టడం వల్ల కూడా వస్తుంది. దట్టంగా అంటే మూడు మూడు మొక్కలు అలా నాటడం వల్ల ఆకులు తడిగా ఎక్కువసేపు ఉండకూడదు. ఇలాంటి జాగ్రత్తలు చేసుకోవాలి. పిచికారీ ఎప్పుడైనా కానీ 8 లోపు, ఉదయం 8 లోపు అయితే కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే సాయంత్రము 5 నుంచి 6 లోపులైతే కంప్లీట్ చేసుకోవాలి. ఎక్కడైనా మనకి పాత ఆకులకు ఇన్స్పెక్షన్ మచ్చ తెగులు వంటి వచ్చినట్లయితే దాన్ని వెంటనే తీసేసి దానికి దూరంగా అయితే పడేయాలి. అయితే ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి.